జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇండిపెండెన్స్ డే వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినందునే ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తున్నారని అంబటి, మోదుగుల తెలిపారు. అయితే రాష్ట్రంలో ఎన్నికల వ్యవస్థ అధ్వానంగా తయారైందని ఆరోపించారు. కూటమి నేతల కనుసన్నల్లో ఎలక్షన్ కమిషన్ పనిచేయడం సిగ్గుచేటన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు నూరి ఫాతిమా, డైమండ్ బాబు, చంద్రగిరి యేసురత్నం తదితరులు పాల్గొన్నారు.
సార్ ముందు రండి సార్.
ఈరోజు భారతదేశపు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలందరికీ హృదయపూర్వకమైన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. బ్రిటిష్ పరిపాలకుల నుంచి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం అనేక రకాల పోరాటాల తరువాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ పరిపాలకులు భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి భారతదేశంలో స్వతంత్రంగా మనం మనమే పరిపాలించుకునేటటువంటి ఒక చక్కని పరిపాలనని మనం తీర్చిదిద్దుకున్నాం. ఒక ప్రజాస్వామ్యమైన పరిపాలన అంటే ప్రజలు ఎవరినైతే ఎన్నుకుంటారో వా
గెలిచిందంటున్నారు. ముప్పై ఏళ్ళ తర్వాత ఓటు హక్కు సద్వినియోగం చేసుకున్నామని సంబరాలు పడుతున్నారు. మరి మీరేమో దానికి విరుద్ధంగా చెప్తున్నారు. ఏంటి దీని వ్యత్యాసం ఏంటి?
కార్పొరేటర్ స్థాయి నుంచి చంద్రబాబు స్థాయి వరకు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది అంటున్నారు. మరి వాళ్ళు ప్రకటించినటువంటి ఫోటోలే, నేనేం ప్రత్యేకంగా చెప్పటంలా, నేను అడుగుతా ఉన్నా, మిమ్మల్ని కూడా చూడమని అడుగుతా ఉన్నా. లోకేష్ గారు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఒక ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలో లైన్లో నుంచున్న ఆయన Jammalamadugu market yard vice chairman, ఆయన లైన్లో నుంచి ఓటేశాడు. ప్రజాస్వామ్యం బాగా గెలిచింది. మాట్లాడు మాట్లాడతాను.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు డెబ్బై తొమ్మిదో independent day independence day celebrate చేసుకుంటున్నాము. ఎంతోమంది త్యాగమూర్తులదే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాము అంటే వాళ్ళందరినీ స్మరించుకుంటూ, వాళ్ళ త్యాగాన్ని గుర్తు తెస్తూ, రాబోయే తరాలకు కూడా ఈ విధంగా ఉండాలి, మనం అందరం స్వేచ్ఛగా బతకాలి, మనం అందరం స్వేచ్ఛగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి అని చెప్పి ఏ విధంగా వాళ్ళు పోరాడి వాళ్ళు త్యాగమూర్తి అదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా once again happy Independence Day.
Start చేస్తారా
అందరికీ నమస్కారం.
సార్? కొంచెం మధ్యలో రండి.
దేశానికి మూడు పండగ దినాలు, irrespective of religious, irrespective of caste, irrespective of region. ఆ మూడు పండుగ దినాల్లో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఇరవై ఆరు, అట్లాగే అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మువ్వెన్నెల లేట్ అయినందుకు ఒక ప్రతిపక్ష హోదాలో విమర్శిస్తున్నాం. రేపొద్దున మళ్ళీ మహిళలకు గనక ఆరు సీట్లు రిజర్వ్ చేశాము, గుంటూరు నుంచి పేరేచర్ల వరకే బస్సు, పేరేచర్ల నుంచి సత్తెనపల్లి వరకు టికెట్ కొడతాము, ఎన్ని ఎన్నప్పుడు మళ్ళీ we want revolt it.
రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారంట.
నేను I'm not denying. ఇప్పుడు నేను ఏంటంటే వీళ్ళ బడ్జెట్ ఎంతమంది వస్తుంది, ప్లస్ జీరో ఫ్రీ టికెట్ కొట్టమన్నాడు. ఇప్పుడు బస్సులు ఆడవాళ్ళు ఎక్కితే భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ఆడవాళ్ళు తప్పితే బయట రాష్ట్రాల్లో ఎక్కరు, బోర్డర్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫ్రీ టికెట్ మళ్ళీ కొట్టడం ఎందుకు? ఎందుకంటే ఈ సబ్సిడీ మా మహిళలకి పదిహేను వేలు అంటే ఏమన్నాడు అచ్చెన్నాయుడు, రాష్ట్రాన్ని అమ్మాలన్నాడు. అది ఇప్పుడు మా డిమాండ్. ఆగస్టు పదిహేను బస్సు కాదు మేము అడుగుతుంది, నువ్వు ముందా పదిహేను వేలు ఇవ్వు, పద్దెనిమిది వేలు నెలకు పదిహేను వందలు చొప్పున ఆడవాళ్ళకి.
అదే అది ఇస్తానంటే ఇది వద్దంటారు, ఇది వద్దంటే అది వస్తారు.
మేము అది ముందు అడుగుతున్నామండి. మేము ప్రతిపక్షంగా మాకున్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఏమడుగుతున్నారు, మాకు నెలకి పదిహేను వందలు ఇవ్వమంటున్నారు.
పదిహేను.
నువ్వు బస్సు తర్వాత ఇవ్వు, బస్సు ఇవ్వకపో పర్లా. నైన్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ రోజున మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చాయి. మనం భారతీయులు అందరం కూడా మరి ఏదైనా పండగ చేసుకుంటున్నామంటే మరి కులానికి, మతానికి, ప్రాంతానికి, పార్టీలకి విధంగా మనం ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎంతోమంది మహనీయులు ప్రాణాలు ఒడ్డి మనకు సాధించి ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని మరి మనం ఈరోజు సద్వినియోగపరుచుకునే విధంగా పెద్దలు చెప్పినట్టుగా మరి ఈరోజు చూసినట్టయితే.